ఇట్లాగే చాలా మంది డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారండి. సో అట్లాంటి వీడియోస్, మీలాంటి వాళ్ళ వీడియోస్ ఎంకరేజ్మెంట్ చాలా సపోర్టివ్గా, చాలా ఎంకరేజ్గా ఉంటుంది. సో ఇప్పుడున్న రోజులు ఎలా ఉన్నాయంటే, త్వరగా నేను బిజినెస్ని స్టార్ట్ చేసి త్వరగా నేను సంపాదించేయాలి. సో అలాంటి సిచ్యువేషన్లో నేను వన్ ఇయర్లో వన్ క్రోర్ని పెట్టుకున్నాను సార్. సో ఎట్లా పాసిబుల్ అవుతుంది? వన్ ఇయర్లో వన్ క్రోర్ని నేను సంపాదించాలంటే నేను ఏం చేయాలి?
Good question actually. See, one ఇయర్లో వన్ క్రోర్ అనేది పాసిబుల్ ఇంపాసిబుల్ అంటే it's possible, but దానికి కావాల్సిన స్కిల్ సెట్ అనేది మనకు ఉండాలి. మెజారిటీ పీపుల్ ఏంటంటే ఆ స్కిల్ సెట్ లేకుండా వర్క్ చేస్తారు కాబట్టి it's mostly impossible అవుతుంది. అండ్ లేదు అంటే wrong kind of crypto currency లాంటిది, లేదంటే some trading related, international trading అని చెప్పి ఇలా కొన్ని వస్తున్నాయి, వాటిలో చే ఇన్వెస్ట్ చేసి డబ్బులు లూజ్ అవుతూ ఉంటారు. సో అలాంటి ఇన్వెస్ట్మెంట్స్ పక్కన పెడితే జనరల్గా మీరు మీ స్కిల్ సెట్ యూస్ చేసుకుని కూడా one crore in an annum మీరు ఎర్న్ చేయొచ్చు. బట్ దానికి కావాల్సిన స్కిల్ సెట్ అనేది బిజినెస్ రిలేటెడ్ స్కిల్ సెట్ కావాలి. సో మీకు సేల్స్ రిలేటెడ్ స్కిల్ సెట్ ఉండాలి, మార్కెటింగ్ రిలేటెడ్ స్కిల్ సెట్ ఉండాలి, అకౌంటింగ్ రిలేటెడ్ ఉండాలి, and hiring the people, training the people, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అనేది మీకు రిక్వైర్మెంట్ ఉంటుంది ఓ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే. ఆ స్కిల్ సెట్ ఉన్న తర్వాత మీరు ఏం చేసినా కానీ it will work out. So even building a system, building a processes and మొత్తం టీమ్ని ఎలా మేనేజ్ చేయాలి, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ ఉంటాయి. సో మీరు one crore in one year target చేస్తున్నప్పుడు first year you should not earn any money, you should only focus on learning. Only ఏమేమి చదవాలి, లేదంటే ఏమేమి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వాలి, ఏమేమి చేయాలి అనేటప్పుడు మీరు మీ మీద మీరు ఎడ్యుకేషన్ మీద ఇన్వెస్ట్మెంట్ అనేది చేయాల్సి ఉంటుంది. బుక్స్ చదవడం, లేదంటే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, యూట్యూబ్లో కూడా చాలా కంటెంట్ ఉంది. ఇవన్నీ వన్స్ అది అయిన తర్వాత సెకండ్ ఇయర్ నుంచి మీరు బిజినెస్ అనేది స్టార్ట్ చేయొచ్చు జనరల్గా. సో ఫస్ట్ ఇయర్ కాబట్టి అది మేబీ ఫెయిల్ అవ్వచ్చు, అంటే కొంచెం ఇంప్రూవ్మెంట్ అనేది రిక్వైర్మెంట్ ఉండొచ్చు. సో సెకండ్ ఇయర్ కూడా వన్ క్రోర్ మీట్ అవ్వడం అనేది కొంచెం డిఫికల్ట్ ఉంటుంది. But you will meet some targets, maybe ten lakhs or five lakhs or twenty lakhs, some revenue target అయితే మీరు మీట్ అవుతారు. అంటే నేను చెప్పేది జీరో దగ్గర నుంచి వన్ క్రోర్కి వెళ్ళాలనుకుంటే.
Okay.
Okay, then third year you can really target that one crore. There are high chances ఈ ప్రాసెస్ ఫాలో అయితే కనుక one crore in one year possible.
Wow!
Okay, and one crore నుంచి టూ క్రోర్కి వెళ్ళడం ఇంకా చాలా ఈజీ, ఎందుకంటే ఆల్రెడీ మీకు ఈ ఎక్స్పీరియన్స్ ఉంది, ఈ Trials అన్నీ చేశారు కాబట్టి.
Right.
ఈవెన్ థర్డ్ ఇయర్ ఫెయిల్ అయినా కానీ fourth year will meet two crore directly, or else fourth year like ఒక టెన్ క్రోర్ టార్గెట్ పెట్టుకుంటే కనుక within five years or four years you can meet by following a certain strategy. So దానికి better you should have a coach or a mentor. ఇలాంటివి హై లెవెల్ చేయాలనుకున్నప్పుడు కోచ్ ఆర్ మెంటర్ ఉండి ఆ మెంటర్ ద్వారా వెళ్తే కనుక మీరు ఎక్కువ ఎక్స్పెరిమెంట్స్ చేయక్కర్లేదు అండ్ ఎక్కువ టైం అనేది వేస్ట్ అవ్వదు. ఇప్పుడు నా సినారియోలో ఏమైందంటే నేను ఇనిషియల్గా నా ఎవరిని హైర్ చేసుకోలేదు, నా అంతటి నేను ట్రై చేశాను. సో అప్పుడు నాకు ఫోర్ ఇయర్స్ పైగా వేస్ట్ అయింది.
ఓ
దాని తర్వాత ఒకసారి మెంటర్ని హైర్ చేసుకుంటే సేమ్ గోల్ నాకు ఒక I think eight మంత్స్లో I could able to reach same goal. దాని తర్వాత ఇంకొక టార్గెట్ పెట్టుకున్నాం, మళ్ళీ ఇంకొక మెంటర్ని హైర్ చేసుకోవడం జరిగింది. సేమ్ గోల్ త్రీ మంత్స్లో మీట్ అవ్వడం జరిగింది. So that's how we should have a proper mentor and ఈ other things related knowledge and skill set అనేది చాలా important. So first of all we should invest on our self and then we should target that one crore in one year.
Right Vasu garu. So is money management is important or earning money is important?
See, both are important because earning money లేకుండా మనం మేనేజ్మెంట్ అనేది చేయలేము. ఓకే, బట్ ఇక్కడ చాలామంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే, especially middle class people or especially salaried class వచ్చేటప్పటికి they only focus on earning money. ఎవరికైనా ఒక థర్టీ థౌసండ్ శాలరీ లేదంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ శాలరీ వస్తుందంటే దాన్ని ఒక ఎలా గ్రో అవుతుంది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ థర్టీ ఎలా అవుతుంది, థర్టీ థౌసండ్ ఫార్టీ ఎలా అవుతుంది, లేదంటే ఫిఫ్టీ థౌసండ్ సెవెంటీ థౌసండ్ ఎలా అవుతుంది అనే దాని మీద వాళ్ళ ఫోకస్ ఉంటుంది. వన్ ల్యాక్ శాలరీ ఉండే వాళ్ళు వన్ అండ్ హాఫ్ ల్యాక్ అవ్వాలని అనుకుంటారు. సో ఇంకా ఇంకా డబ్బులు సంపాదించడం మీదే వాళ్ళ ఫోకస్ ఉంటుంది తప్ప మనీ మేనేజ్మెంట్ మీద ఉండదు. బట్ యాక్చువల్గా ఇక్కడ ఒకసారి శాలరీ అనేది స్టార్ట్ అయిన తర్వాత, ఫస్ట్ జాబ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత మనకి ఇమీడియట్గా మనీ మేనేజ్మెంట్ మీద ఫోకస్ చేయాలి. సో what is savings అనేది మీకు అర్థం కావాలి, what is investments అనేది మీకు అర్థం కావాలి, and what kind of insurances మీకు కావాలనేది మీకు అర్థం కావాలి. ఇవన్నిటి మీద మీరు ఫోకస్ చేసి వీటన్నిటిని ప్రాపర్గా మనీ మేనేజ్మెంట్ చేసిన తర్వాత మీరు డబ్బులు ఎర్న్ చేయడం మీద ఫోకస్ చేస్తే కనుక వెల్త్ అనేది బిల్డ్ అవుతుంది. సో చాలామంది హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోరు, చాలామంది కొన్ని క్రిటికల్ ఇల్నెస్ ఇన్సూరెన్సెస్ అనేది తీసుకోరు. వీళ్ళు థర్టీ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్కి వెళ్ళడానికి ట్రై చేస్తారు, లేదంటే వన్ ల్యాక్ నుంచి టూ ల్యాక్ వెళ్ళడానికి ట్రై చేస్తారు మనీ మేనేజ్మెంట్ చేయకుండా. సో ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది, ఫ్యామిలీ మెంబర్స్ అడ్మిట్ అయ్యారు హాస్పిటల్లో, ఒక సిక్స్ ల్యాక్స్ పే చేయాలి. సో ఇక్కడ మనం సేవ్ చేసుకున్న మనీ అంతా కూడా దీనిలో పోతుంది, మళ్ళీ లోన్స్ అండ్ క్రెడిట్ కార్డ్స్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనీ మేనేజ్మెంట్ అనేది ఎంత ఇంపార్టెంటో మనీ ఎర్నింగ్ కూడా అంతే important, vice versa also the same way. Okay, and next most important thing ఏంటంటే మనీ ఎర్నింగ్ అనేది మనకి సిక్స్టీ దగ్గర లేదంటే ఫిఫ్టీ ఫైవ్ ఏజ్ దగ్గర ఆగిపోతుంది. బట్ మనీ మేనేజ్మెంట్ అనేది అంటిల్ డెత్ మనం చేయాలి, చనిపోయే వరకు కూడా. సో మనీ మేనేజ్మెంట్ కూడా మీరు హైయర్ ప్రియారిటీలో పెట్టుకోవాలి. ఒకసారి శాలరీ అనేది ఇన్కమ్ అనేది స్టార్ట్ అయిన తర్వాత we should focus on money management. Yeah, but the bad thing ఏంటంటే మన స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఆ ఫైనాన్షియల్ ఎడ్యుకేషన్ అనేది లేదు.
లేదు. సో అందుకే కొంత ఏజ్ వచ్చిన తర్వాత కొంతమందికి చదువుకోవాలని ఆసక్తి, ఇంట్రెస్ట్ ఉండదు సార్.
కరెక్ట్.
సో వెంటనే ఏమనుకుంటారు వాళ్ళు, ఏ చదువేం పక్కన పడేసి సమ్ బిజినెస్ ఏదైనా చేసుకుందామనే ఇంటెన్షన్ తోటి ఉంటారు. సో అలాంటి వాళ్ళే ఇప్పుడు ఎక్కువగా కనిపిస్తున్నారు. సో వాళ్ళు బిజినెస్ చేయడం, వేరే వాళ్ళకి జాబ్ ఇవ్వడం లాంటివి జరుగుతూ ఉన్నాయి. చాలా మంది ఎంటర్ప్రినర్స్ కనిపిస్తున్నారు మనకి. సో ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే వాసు గారు అసలు బిజినెస్ని స్టార్ట్ చేయాలని ఎందుకు అనిపించింది వాసు గారికి?
గుడ్. ఈ పర్సనల్ క్వశ్చన్ యాక్చువల్లీ నేను నన్ను ఇప్పటి వరకు ఎవరు అడగలేదు.
Yeah! <chuckles> Yeah!
Thank you for that. So నాకేంటంటే చిన్నప్పటి నుంచి ఆర్ కాలేజ్ డేస్ దగ్గర నుంచి ఏదైనా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం అంటే జనరల్గా ఇంపార్టెంట్ ఇష్టం అన్నమాట.
Okay.
ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చిందంటే దాన్ని ఎలా సాల్వ్ చేయాలనేది ఇంపార్టెంట్, ఇష్టం ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఎలా చేయాలనే దాని మీద ప్యాషన్ కూడా ఉంటుంది actually.
హ్మ్.
So two thousand twelve thirteen నాకు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న టైంలో టైంలో సో నాకు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలంటే టూ ఆప్షన్స్ ఉన్నాయి. వన్ వన్ is ఏంటంటే పాలిటిక్స్. మీరు పాలిటిక్స్లోకి ఎంటర్ అయిన తర్వాత there will be many problems, people మీకు చెప్తూ ఉంటారు.
హ్మ్.
దాన్ని సాల్వ్ చేయడం అనేది option number one. Option number two ఏంటంటే ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి దాని రిలేటెడ్ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడం అనేది ఆప్షన్ నెంబర్ టూ. ఇప్పుడు మీకు తెలిసిందే, పాలిటిక్స్ అంటే చాలా మనీ కావాలి, చాలా అదర్ థింగ్స్ అనేది కావాలి.
అవును. హ్మ్. హ్మ్.
అండ్ ఆ టైంలో నా ఏజ్ కూడా చాలా తక్కువ.
హ్మ్.
సో ఆ టైంలో నేను ఏమనుకున్నా అంటే let's start a business and బిజినెస్లో నన్ను నేను ప్రూవ్ చేసుకున్న తర్వాత then I will start a politics.
హ్మ్.
So ఒక ఫైవ్ ఇయర్స్ టైం ఇద్దాము బిజినెస్కి, so let me solve one problem in a business అనేది నేను అనుకున్నా. And that too people management అని ఇంకా డిఫరెంట్ ఉంటాయి కదా, ఆ స్కిల్ సెట్ అంతా నాకు బిజినెస్లో వస్తుంది అనేది నా target. But first four years I failed.
Okay.
So business start చేసినా కానీ first four years I failed, again I struggled and then ఇంకొక బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో అలా అలా ఇన్ని ఇయర్స్ కంప్లీట్ అయిపోయినాయి.
అన్ని ఎక్స్‌పీరియన్స్.
సో
సో, ఫ్యామిలీ సపోర్ట్ ఏమైనా ఉందా మీకు? అప్పుడు గాని, ఇప్పుడు గాని, ఎప్పుడు?
లేదు, ఫ్యామిలీ సపోర్ట్ అనేది నో సపోర్ట్.
వితౌట్ ఎనీ సపోర్ట్.